ఎవరైనా కరెక్ట్ అంటారా? మొహం మా మనిషి అన్న కూడా ఎవడన్నా కరెక్ట్ అంటాడా? సభ్య సమాజం తలసి తలదించుకున్నటువంటి అలాంటి వ్యాఖ్యల్ని మాట్లాడితే, అందులోనే ఒక పరిపూర్ణ రాజకీయ నాయకుడు, ఒక మంత్రిగా చేసిన వ్యక్తి ఇంత నిష్కారణంగా ఇంత జాగ్రత్త లేకుండా మాట్లాడి సమాజాన్ని అల్లకల్లోలం సృష్టించాడు. వాస్తవంగా Ambati Rambabu గారు మాట్లాడే మాట హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది ఎవరు అవునన్నా కాదన్నా నిజంగా మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని లకారాలతో తిట్టడం సమాజంలో గందరగోళం సృష్టించడానికి, అలాగే గొడవలకు కారణం అయినటువంటి ఆ వ్యాఖ్యని వెనక్కి తీసుకుంటే బాగుండి ఉండేది. వెనక్కి తీసుకుంటారేమో అనుకున్న సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడి మాట్లాడుతూ నేను అంత పెద్ద నాయకుడిని మాట్లాడి ఉండకూడదని దర్పం ప్రదర్శించి, ఆ తర్వాత ఆ రెడ్ బుక్ని నా చేలో కుక్కలు కూడా లెక్క చేయవనేసి మళ్ళీ రెచ్చగొట్టి మాట్లాడి ఉసుగొల్పి ప్రజల్ని గందరగోళం గురి చేసి వేళ తన ఇంటికి తనే నిప్పు పెట్టుకున్నాడు మన Ambati Rambabu గారు. ఏదేమైనా అలా మాట్లాడకుండా ఉంటేనే మంచిది. కానీ ఈవేళ తర్వాత ఆయన ఇంటిపై జరిగినటువంటి పరిణామం మంచిదా అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే సమాజంలో ఉన్నప్పుడు చర్యకి ప్రతిచర్య కంప కంపల్సరీ ఉంటుంది. ఆ చర్య విధంగానే మాట్లాడాలి తప్ప ఎవరో రెచ్చగొట్టారని ఎవరో మాట్లాడాడని చెప్పి మనం కూడా మీద మీదకి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా చేయకూడదు. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఏదేమైనా ఈవేళ సమాజంలో ఒక దౌర్భాగ్యుడిగా మిగిలిపోయాడు ఈవేళ Ambati Rambabu గారు. ఎందుకంటే అలాంటి భాష మాట్లాడకూడదు. ఒక సెలబ్రిటీస్ అయినా రాజకీయ నాయకులైనా ప్రజలకి సంస్కారవంతమైన మాటలు మాట్లాడాలి, చక్కటి సందేశాన్ని ఇవ్వాలి, యువత భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకుంటూ ముందుకు సాగాలి తప్ప గెలిచినప్పుడు ఒక రకంగా, ఓడినప్పుడు ఒక రకంగా ప్రవర్తన చేసి పిచ్చి పెట్టినట్టుగా ఉంటే ఎలాంటి గొడవలే జరుగుతాయి. ఖచ్చితంగా వేళ Ambati Rambabu కానీ పేర్ని నాని కానీ వీళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే ఇష్టానుసారంగా రెచ్చగొడుతూ అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి కార్యకర్తలను ఇబ్బందుల్లో పెడితే వారు రెచ్చిపోయి ఇలాంటి దుష్ప్రణ పరిణామాలే జరుగుతాయి. కాబట్టి ఇలాంటి Ambati Rambabu కానీ పేర్ని నాని కానీ మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. ప్రణాళిక చేసినప్పుడు గవర్నమెంట్ ప్రశ్నించ ప్రశ్నించడం ఆపోజిట్ పార్టీకి అవసరమే, కానీ ప్రశ్నించేది ఎలా ఉండాలి? సలహా చెప్పినట్టుగా ఉండాలి తప్ప బూతులు తిట్టినట్టుగా ఉండకూడదు. వీళ్ళు సలహాలు చెప్పట్లా, బూతులు తిడుతున్నారు. కాబట్టి ఈవేళ ఇలాంటి దౌర్భాగ్యమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా మనం సమాజం పట్ల ఆలోచనతో ఉండాలండి, సెలబ్రిటీస్ కానీ రాజకీయ నాయకులు కానీ.
ఇలా మాట్లాడి మన కుర్రవాళ్ళని యువకుల్ని రెచ్చగొట్టి వారి మీద దాడి వారే చేయించుకున్నట్టుగా కనపడుతుందే తప్ప ఇది కరెక్ట్ కాదు. ఏదైనా పథకం మీకు నచ్చకపోతే దాన్ని ఎగనిస్ట్గా చెప్పుకునే మాటలు వేరే విధంగా మాట్లాడాలా, అంతే తప్ప ఇలా బూతులు రాకూడదని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడు ఏజ్ అయిపోవడం అంటే ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే ఇంట్లో కూర్చుని బటన్ నొక్కడం ఏజ్ అయిపోవడం అంటే. ఏజ్ అయిపోవడం అంటే నిరంతరం ప్రజల్లో ఉండి, అంత వయసులో ఎనభై సంవత్సరాల వయసులో కూడా ప్రజల్లో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారిని అలాగే మన లోకేష్ బాబుని ఎంట తిప్పుకుంటూ త్రిముఖ వ్యూహం చేసి రాష్ట్రాన్ని బాగుపరచాలని ఇరవై నాలుగు గంటలు తపిస్తున్న వ్యక్తి, ముందు చూపు గల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఏజ్ అయిపోవడం ఉండదు. ఈ మాట్లాడే వాళ్ళకి ఏజ్ అయిపోయినట్టుగా ఉంది.
అయితే
ఎందుకంటే
అయితే ఉన్న నాలుగు కోట్ల మందికి ఇరవై లక్షల ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చి ఇరవై లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన అంటున్నాడు.
ఎక్కడో పొరపాటుగా ఒక మాట మాట్లాడితే దాన్ని కాంట్రవర్సీ చేయకూడదండి. చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయినా యువకుడే చాలాసార్లు మరి చాలా చాలా ఎలాంటి మాటలే మాట్లాడాడు. అప్పటికి వయసు అయిపోయింది లేదా మతి భ్రమించిందని చెప్పుకుంటామా? కాకపోతే మాట్లాడేటప్పుడు ఎవరైనా మాట్లాడేటప్పుడు ఒకటేరా మాటలు పక్కదోవ పట్టడం సహజం. అది ఏదన్నా తప్పుడు మాటలు వస్తే సరి చేసుకోవాలి తప్ప ఇష్టానుసారంగా మాట్లాడి సమాజంలో విష సంస్కృతిని విష సాంప్రదాయాన్ని నాటకూడదని నేను అంటాను.